Welcome to APTODAY NEWS. Shri Shri Varaha Lakshmi Narasimha స్వామి వారి దేవస్థానం సింహాచలం. ఈ నెల 22వ తేదీన స్వామివారి స్వాతి నక్షత్రం రోజున అత్యంత వైభవంగా స్వాతి హోమం మరియు నృసింహ జయంతి వేడుకలు. ఈఓఎస్ శ్రీనివాసమూర్తి. ఈ నెల 22వ తేదీన శ్రీ స్వామివారి స్వాతి నక్షత్రం మరియు నరసింహ జయంతి సందర్భంగా స్వామివారి స్వాతి హోమం, నరసింహ జయంతి అత్యంత వైభవంగా జరపబడును అని ఈఓఎస్ శ్రీనివాసమూర్తి తెలియజేశారు. స్వామివారి స్వాతి నక్షత్రం, నరసింహ జయంతి ఒకే రోజున వచ్చినందున వైదిక కమిటీ వారు నిర్ణయించిన ప్రకారం పాత కళ్యాణ గ్రౌండ్లో స్వాతి హోమం నిర్వహించుటకు అవసరమగు ఏర్పాట్ల విషయమై ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రాంబాబు, సహాయ కార్యనిర్వహణ అధికారులు Ramanamurthy, Anand Kumar, Rajendra Kumar, Narasimharaju, Narasingarao, DE Nageswararao, Hariraju, AE electrical Tataji, పర్యవేక్షణ అధికారులు రమణ అప్పారావు, అప్పలనాయుడు, రాజ్యలక్ష్మి, పంతం శ్రీనివాస్, పిఆర్ఓ నాయుడు తదితరుల సమక్షంలో కళ్యాణ మండపం నందు సమావేశం ఏర్పాటు చేసి కళ్యాణ గ్రౌండ్ నందు ఏర్పాటు చేసిన యజ్ఞశాలలో స్వాతి హోమం నిర్వహించుటకు తగు ఏర్పాట్లు చేయవలసిందిగా తెలియజేశారు. ఈ నెలలో ఒకే రోజు స్వామివారి నరసింహ జయంతి, స్వాతి నక్షత్రం రావడం గొప్ప విశేషమని ఆలయ స్థానాచార్యులు టి రాజగోపాల్, ప్రధానార్చకులు శ్రీనివాసాచార్యులు, రావణాచార్యులు తెలియజేశారు. భక్తులు ఈ నెల 22వ తేదీన జరిగే స్వాతి హోమాల్లో పాల్గొనే భక్తులు ఆన్లైన్లో www.aptemples.ap.gov.in website ద్వారా మరియు కొండపైన పిఆర్ఓ ఆఫీస్ నందు టికెట్లు లభ్యమగును. మరియు భక్తుల సౌకర్యార్థం స్వాతి హోమం నందు ప్రత్యక్షంగా పాల్గొనలేని భక్తులు ఆన్లైన్లో www.aptemples.ap.gov.in website ద్వారా 2500 రూపాయలు టికెట్ కొనుగోలు చేసి పరోక్షంగా పాల్గొనవచ్చును. అదే రోజు సాయంకాలం 4 గంటల నుండి కృష్ణాపురం గోశాలలో అత్యంత వైభవంగా జరిగే నృసింహ జయంతి వేడుకలో గ్రామ ప్రజలను, భక్తులను పాల్గొనవలసిందిగా కార్యనిర్వహణాధికారి ఎస్ శ్రీనివాసమూర్తి తెలియజేశారు. ఈ సందర్భంగా 10వ తేదీన జరిగిన చందనోత్సవం దిగ్విజయంగా నిర్వహించిన ఆలయ కార్యనిర్వహణాధికారి వారిని ఆలయ ఉద్యోగులు, వైదిక సిబ్బంది, ఆలయ స్థానాచార్యులు టి రాజగోపాల్ సాల్వతో ఘనంగా సత్కరించారు.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో వైశాఖ శుద్ధ చతుర్దశి అంటే ఈ నెల 22వ తారీఖు ఆవేళ నృసింహ జయంతి ఉత్సవం జరగనున్నది. ఇది సాధారణంగా వృషభ మాసం వచ్చిన తర్వాత, అంటే సౌరమాన ప్రకారం వృషభ మాసం వచ్చిన తర్వాత ఆ మాసంలో ఉండేటువంటి శుద్ధ చతుర్దశి నాడు చేయడం అనుచానమైన సంప్రదాయం. వైశాఖ మాసంలో వచ్చేటువంటి స్వాతి నక్షత్రం నాడు ఈ ఉత్సవం చేయడం ఒక సంప్రదాయం. మన దేవాలయంలో మనకి శుద్ధ చతుర్దశి నాడు చేస్తాం, వృషభ మాసంలో వచ్చే శుద్ధ చతుర్దశి నాడు. అయితే ఒక్కొక్కప్పుడు కాకతాళీయంగా స్వాతి నక్షత్రము ఈ చతుర్దశి కూడా ఒకే రోజున రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం స్వాతి నక్షత్రం 21వ తారీఖున పూర్తిగా ఉండి 22వ తేదీ ఉదయం 7:15 వరకు స్వాతి నక్షత్రం ఉన్నది. అందుచేత సూర్యోదయానికి స్వాతి నక్షత్రం ఉంది కనుక స్వాతి నక్షత్రము అలాగే చతుర్దశి తిథి రెండూ కలిసి వచ్చే కనుక ఆనాడు ఆ నృసింహ జయంతి ఉత్సవాన్ని చాలా వైభవంగా జరిపించుకోబోతున్నాం మనం. ఇక్కడ మనకి మన యాగం జరిగినటువంటి ఆ వేదిక దగ్గర ఆ ప్రాంగణంలో నృసింహ హోమం అంటే స్వాతి హోమాన్ని జరిపించుకుంటాం. వేళ ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి వారు ఉభయదేవేరులతో ఆ శేషవాహనం పైన వేంచేసి ఆ ప్రాతరారాధన అయిన తర్వాత ఈ గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా మన యాగ ప్రాంగణంలోకి వేంచేస్తారు. అదైన తర్వాత సుమారు 8 గంటల ప్రాంతం నుంచి విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం, కుంభావాహనం అయిన తర్వాత అగ్ని ప్రతిష్టాపనం జరిగి యాగశాలార్చనం జరిగి భక్తులకి ఆనాడు భాగస్వాములైనటువంటి భక్తులందరికీ కంకణధారణం చేయించి గోత్రనామాలతో వారికి సంకల్పం చెప్పించి ఈ కార్యక్రమం ఆరంభమవుతుంది. ఈ కార్యక్రమంలో ఎప్పుడో కానీ అంటే మనకి లభ్యం కానటువంటి సందర్భం ఇది. నృసింహ జయంతి నాడు స్వాతి హోమం కూడా జరిపించుకోవడం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి అబ్బురమైనటువంటి సన్నివేశం. అంచేత భక్తులందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి నృసింహస్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని నృసింహ జయంతి చాలా విశేషమైనటువంటి, అందరి యందు భగవంతుడు ఉంటాడు, అన్నిటిలోనూ భగవంతుడు ఉంటాడు అని ఇక్కట్ల అన్నిటినీ పారద్రోలేటువంటి వాడు నృసింహస్వామి, అలాగే గ్రహ దోషాలన్నింటినీ దూరం చేసేటువంటి వాడు నృసింహస్వామి అని మనకి శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి. అందుచేత మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ హోమ కార్యక్రమంలో భాగస్వాములయ్యి స్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని ఆహ్వానిస్తున్నాను.